Hi hello welcome back to our channel, it's me Mouni. So మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే make sure to subscribe. So ఈరోజు రెసిపీ ఏంటంటే guthivankaya curry ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం రండి. సో ముందుగా వంకాయలను తీసుకొని ఇలాగ 4 భాగాలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో మసాలా కోసం ఎండు కొబ్బరి, 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ ధనియాల పొడి, పల్లీలు, వెల్లుల్లి, అలాగే చింతపండు వేసి మసాలా అయితే ఆడివ్వాలి. సో ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలకి మసాలా అయితే పట్టించి పక్కన పెట్టుకోవాలి. సో అలాగే ఆనియన్, టమోటాని చిన్న చిన్న కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో నెక్స్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేయాలి. సో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. సో టమాటా బాగా మగ్గిన తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మూత పెట్టి ఇప్పుడు ఒక 2 మినిట్స్ కుక్ చేయాలి. సో అలాగే పసుపు కూడా యాడ్ చేసుకోండి. సో టమాటా బాగా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. సో ఇప్పుడైతే చూసారు కదా, టమాటా అయితే బాగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడైతే మనం ముందుగా మసాలా పట్టించిన వంకాయలను వేసి బాగా ఫ్రై చేయాలి లో ఫ్లేమ్లో. సో చూసారు కదా, వంకాయలు అయితే కలర్ చేంజ్ అయ్యింది. సో ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసేసి లో ఫ్లేమ్లో బాగా కుక్ చేయాలి. సో అలాగే తగినంత వాటర్ వేసి బాగా కుక్ చేయండి. సో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో అలాగే కుక్ చేయండి. సో చూసారు కదా, కర్రీ అయితే ఉడుకుతూ ఉంది. సో ఫైనల్లీ guthivankaya curry అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా కామెంట్ చేయండి. సో అంటే దాని వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to it's me Mouni. Bye bye.